వైభవంగా శ్రీ కాళికాదేవి అమ్మవారి ఊరేగింపు. తాండూరు పట్టణంలో వెలసిన శ్రీ కాళికాదేవి అమ్మవారి ఊరేగింపు వేడుకలు అంగరంగ వైభవంగా సోమవారం జరిగాయి. దేవాలయం నుంచి తాండూరు పట్టణంలోని పురవీధుల గుండా శ్రీ కాళికాదేవి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని డప్పు వాయిద్యాల మధ్య, పోతురాజు విన్యాసాల మధ్య ఊరేగింపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మామూలుగా సెటర్ ఇక్కడ ఇది ఏరియాలో కావాలంటే.
కాళికాదేవి ఆలయం నుండి మన అమ్మవారి జాతర ఊరేగింపు చాలా ఘనంగా బయలుదేరి మన పోతురాజులతో, మన చాలా బాండు బేజా వాళ్ళతో చాలా ఉత్సాహంగా ప్రజలందరూ దీనికి సహకరించి ప్రత్యేక ధన్యవాదాలు. మన తాండూరులో ఇదొక పెద్ద జాతర. ఈ ఊరేగింపు అందరూ ఇంకా మన ఎమ్మెల్యే గారు కూడా ఈసారి రాలేరు, ఇంకా వచ్చింటే చాలా బాగుంటుంది. ఈ అరగంట విజయంతో ప్రతి ఒక్కరికి నాకే ధన్యవాదాలు.
కాళికాదేవి దేవతా దేవస్థానం, తాండూరు పట్టణం. ఈరోజు ఆషాఢ బోనాల సందర్భంగా ఈరోజు అమ్మవారి పల్లకి ఉత్సవ సేవ అత్యంత వైభవంగా తాండూరు పట్టణ ప్రజల సమక్షంలో అత్యంత జరుగుతున్నది. దానికి అందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలని మనవి చేస్తున్నాం.
శ్రీ కాళికాదేవి నమో నమః. శ్రీ కాళికాదేవి అమ్మవారి జాతర ఉత్సవంలో భాగంగా ఈరోజు రెండవ రోజు అమ్మవారు దేవస్థానం నుండి అంగరంగ వైభవంగా ఉత్సవ సేవ బయలుదేరి తాండూరు పట్టణ పురవీధుల యందు దర్శనమిస్తూ భక్తులను ఆశీర్వదిస్తూ అందరి యొక్క కోరికలను తీరుస్తూ చివరికి దేవస్థాన ఆలయంలో వెళ్ళి మహామంగళారతి ఇటు కార్యక్రమం జరుగుతుంది. కావున పట్టణ ప్రజలందరికీ అమ్మవారి ఆశీస్సులు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమము నిర్వహిస్తున్న దేవస్థానం యొక్క అక్కడి ఉన్న సుభాష్ నగర్ గల్లీవాసులు మరియు గ్రామ పెద్దలు అందరూ సామూహికంగా ఇట్టి కార్యక్రమం చేయడం అమ్మవారి ఆశీర్వాదం. అలాగే సర్వే జనా సుఖినో భవంతు.
కాళికాదేవి బోనాల ఉత్సవాల సందర్భంగా, అదేవిధంగా ఈరోజు పల్లకి సేవ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నిన్న బోనాలు, ఈరోజు పల్లకి ఊరేగింపు ఈరోజు ప్రశాంతంగా జరుగుతుంది. అదేవిధంగా తాండూరు పట్టణ ప్రజలందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్యము, మంచి విద్య, వ్యాపారస్తులకు, రైతులకు అందరికీ కూడా సుఖశాంతులతోటి అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు భక్తులు చాలా అధికంగా విచ్చేసిన సందర్భంగా వారికి కూడా అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మరి విచ్చేసిన భక్తులందరికీ కూడా దేవస్థానం తరఫున, వార్డు కౌన్సిలర్ తరఫున కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈఓ గారికి, ఈ కార్యక్రమాలన్నీ ఘనంగా నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు, ముదిరాజ్ సంఘం సభ్యులు కానివ్వండి, ఈఓ గారు, మరి స్వామి విజయ్ కుమార్ స్వామి గారికి కూడా అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.